నమస్తే, BHAAVATH MEDIAకి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలోని వర్కట్పల్లి గ్రామంలో శివగణేష్ యూత్ అసోసియేషన్ హిందూ ధర్మ పరిరక్షణ కమిటీ వారి ఆధ్వర్యంలో పద్నాలుగవ వార్షిక శ్రీ శ్రీ దుర్గాదేవి శరన్నవరాత్రి ఉత్సవాలు ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా దుర్గాదేవి శరన్నవరాత్రులు అత్యంత సాంప్రదాయ అనుసారంగా వైభవోపేతంగా నిర్వహించబడి ఈ ఉత్సవాల ప్రతిరోజు క్రమం తప్పకుండా అమ్మవారి విశేష అలంకరణలో కన్నుల పండగగా గ్రామ ప్రజలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో కొప్పుల యాదిరెడ్డి ఆదిరెడ్డి, గంధమల్ల శ్రీనివాస్, కొయ్యడ ప్రతాప్ గౌడ్, కొయ్యడ పరమేష్ గౌడ్, బోయిని వినోద్ ముదిరాజ్, ఏర్పుల శ్రీశైలం యాదవ్, టేకు సోమశేఖర్, బోయిని టేకు ఉపేందర్ ముదిరాజ్, గ్రామ పెద్దలు, భక్తులు, కమిటీ సభ్యులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు. వారు మాట్లాడారు.
వర్కట్పల్లి గ్రామం, వలిగొండ మండలం, భువనగిరి, యాదాద్రి జిల్లాలో ప్రతిష్ఠించబడినటువంటి శ్రీ దుర్గా శరన్నవరాత్రి ఉత్సవాలు పద్నాలుగవ వార్షికోత్సవ ఈ యొక్క దుర్గా శరన్నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవపేతంగా ఈ యొక్క వర్కట్పల్లి గ్రామంలో ప్రతి ఏటా అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నాము.
పంతులు దగ్గర పెట్టు. కొంచెం
ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ఇక్కడ దీక్ష తీసుకొని మాలలు వేసుకొని ఒక ఇరవై రెండు మంది స్వాములు మాతలుగా ఈ యొక్క ఉత్సవాన్ని జరుపుతున్నారు. వర్కట్పల్లి గ్రామంలో ప్రతి ఒక్కరి సహాయ సహకారాలతో ఈ యొక్క ఉత్సవాన్ని ప్రతి ఏటా జరుపుకుంటున్నాము. ఈ రోజు యొక్క ఈ రోజు ఉన్నటువంటి అవతారం అమ్మవారికి శ్రీ చండీదేవి అవతారంలో అమ్మవారు దర్శనమిస్తున్నారు.
మాట్లాడండి.
ఈరోజు కార్యక్రమాల్లో ఉదయం సాయంత్రం జరిగే పూజా కార్యక్రమాల్లో గ్రామంలోని ప్రజలు, భక్తులు ప్రతి ఊర్లో నుంచి ఇక్కడికి వచ్చి ఈ యొక్క అమ్మవారిని దర్శించి ఆ యొక్క తీర్థ ప్రసాదాలు స్వీకరిస్తున్నారు.
మరి మన గ్రామంలో వర్కట్పల్లి గ్రామంలో ఇది పద్నాలుగో వార్షికోత్సవం. మరి దుర్గామాత మరి నవరాత్రుల శివ నవరాత్రుల కార్యక్రమము ప్రతిరోజు వైభవంగా జరుగుతున్నాయి. గ్రామ ప్రజలు ప్రతి ఒక్కరు సహాయ సహకారంతో ఈ యొక్క కార్యక్రమాన్ని పద్నాలుగు సంవత్సరాలు నుంచి మేము మేము ప్రారంభమై అది ఒకటి సంవత్సరం నుంచి మొదలు పెడితే పద్నాలుగు సంవత్సరాలు ప్రారంభమై ప్రతి ఒక్క గ్రామంలో ప్రతి ఒక్క వ్యక్తి సహాయ సహకారాలు ప్రజలు భక్తులు మరి మా యొక్క కార్యక్రమాలను చూసి భక్తులు గ్రామంలో ప్రతి భక్తులు పూజ చేయించాలి, అమ్మవారి తీర్థప్రసాదం తీసుకోవాలి, దుర్గామాత వడప వద్దకు వచ్చి అమ్మ అమ్మవారి ఆశీర్వాదం తీసుకోవాలని ప్రతి ఒక్క భక్తులు ఇక్కడ ఉదయం సాయంత్రం అధిక సంఖ్యలో పాల్గొంటున్నారు. అదేవిధంగా మరి పక్క గ్రామాల్లో కూడా ఉన్న వాళ్ళు కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకొని తీర్థప్రసాదం స్వీకరించినారు. మరి ఒక కార్యక్రమం కాకుండా ప్రతిరోజు మరి కార్యక్రమాలు అన్నపూర్ణాదేవి అన్న అన్నదాన కార్యక్రమము, మహాలక్ష్మి అవతారంలో అమ్మవారికి మహా అభిషేకము, మరి ఈరోజు చండీ అవతారం కాబట్టి ఈరోజు ఒక మ్యాజిక్ ఇంకా ఇంకా కార్యక్రమం రేపు సరస్వతి దేవి అవతారంలో కూచిపూడి నృత్యం. ఈ విధంగా ఈ తొమ్మిది రాత్రులు రోజు ఒక కార్యక్రమాన్ని చేసుకుంటూ భక్తులను సహాయ సహకారాలు మాకు అందుతున్నాయి. కాబట్టి మేము ఈ కార్యక్రమం అమ్మవారి దయ వల్ల ముందుకు తీసుకెళ్తున్నాము. ఇదంతా మా గ్రామ ప్రజలు సహకారము, మా యొక్క శివగణేష్ యూత్ ఇక్కడున్న సభ్యులందరి సహాయ సహకారంతో ఈ కార్యక్రమం ముందుకు ముందుకు తీసుకెళ్తున్నాము. ఇంకా మళ్ళా సంవత్సరం కూడా ముందు ముందుకు అనేక కార్యక్రమాలు చేపట్టాలని మేము నిర్ణయించుకున్నాము. జై దుర్గామాత.
దుర్గామాత శరన్నవరాత్రి ఉత్సవాలు వర్కట్పల్లి గ్రామంలో గ్రామ పెద్దలు ప్రజల యొక్క సహాయ సహకారాలతోటి గత పద్నాలుగు సంవత్సరాలుగా అత్యంత వైభవపేతంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాలు మరి కొద్ది మందితోటి మొదలెట్టినటువంటి కార్యక్రమాలు ఇవాళ పక్క గ్రామాల ప్రజలు కూడా హర్షించే విధంగా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది.
ఓకే ఓకే
ఈ కార్యక్రమాలు విజయవంతంగా నిర్వహించడానికి మరి సహకరిస్తున్నటువంటి గ్రామ పెద్దలు కానివ్వండి, తర్వాత ఈ యువజన సంఘం శివగణేష్ యూత్ అసోసియేషన్ సభ్యులు అందరు సహకరించడం జరుగుతుంది. వారందరికీ కూడా మరి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమాలు విజయవంతం చేయడానికి ముఖ్యంగా ఈ యొక్క గురువు మాకు అందరికీ మార్గదర్శకంగా ఉండి శ్రీ శివానందాచార్య గారు ఈ కార్యక్రమాన్ని మార్గదర్శనం చేస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమం ప్రతిరోజు సాము సాంస్కృతిక కార్యక్రమాలతోటి ఎంతో విజయవంతంగా నిర్వహించడం జరుగుతుంది. అన్నపూర్ణాదేవి అవతారం రోజు అన్నదాన కార్యక్రమం, అదేవిధంగా నిన్న మహా మొన్నటి రోజున మహాలక్ష్మి అమ్మవారు మనకు దర్శనమిచ్చిన సందర్భాన్ని పురస్కరించుకొని మహా అభిషేక కార్యక్రమం, రేపటి రోజు అమ్మవారు మూల నక్షత్రాన సరస్వతి మాతగా దర్శనమిస్తున్నారు. ఆ సందర్భాన్ని పురస్కరించుకొని మరి సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమాలు ఈ విధంగా మరి చేస్తూ ప్రజల్లో చైతన్యం తీసుకొస్తూ హిందూ ధర్మం వైపు నడిపించడానికి ఈ యొక్క కార్యక్రమాలు ఎంతో దోహదపడతాయని ఆశిస్తూ మరి ఈ కార్యక్రమాలు విజయవంతం చేయడానికి సహకరిస్తున్న అందరికీ, గ్రామ ప్రజలందరికీ మీ ఛానల్ ద్వారా, అదేవిధంగా మండల ప్రజలందరికీ కూడా శరన్నవరాత్రి ఉత్సవాల శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
Thank you సరే అన్న, రెండు నిమిషాలు మాట్లాడు. కట్ చేయి, కట్ చేయి.